ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ గురువుగా నిన్ను నేను హెచ్చరించి మరి నీ కోసం ఒక మంచి మాటను చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటను వినేందుకు తప్పకుండా నువ్వు సిద్ధంగా ఉన్నావు అనుకుంటున్నాను అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. చూడు బిడ్డ, నీ మంచి కోరి ఈ సాయి నీ కోసం అందిస్తున్నటువంటి ఒక మంచి శుభవార్త కావచ్చు, లేదా ఒక మంచి సందేశం కావచ్చు. దీనిని నువ్వు తప్పకుండా విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఇంకా బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా అండి, చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మీ సమస్యలకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనేవారు ఉంటారు కదా. అలాంటి వారు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే ఎక్కువగా బాధపడుతూ ఉన్నామో, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఇలా మనకున్నటువంటి ప్రతి సమస్యను కూడా శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేసేలా పూజల రూపంగా కానీ పరిష్కార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో, ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గం ఏమిటో ఈ గురువు గారి ద్వారా మీరైతే పొందవచ్చు. ఇప్పుడు బాబా గారి సందేశాన్ని కొనసాగిద్దాం. బాబా తన భక్తులకు ఎక్కువగా ఉపదేశాలు చేసేవారు కాదండి. ఎప్పుడూ కూడా ఎవరైనా బాధలో ఉంటే వారికి కొండంత ధైర్యం ఇచ్చే విధంగా ఆయన ఏదో ఒక కొన్ని మంచి మంచి మాటలు చెప్తూ ఉండేవారు. బాబాగారు ఇప్పటికీ కూడా ఆయన సమాధి నుండి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతూ ఉంటారు అనేది నిజం. ప్రేమతో సాయినామాన్ని ఎవరైతే స్మరిస్తారో వారికి సకల కోరికలు తీర్చి వారి ప్రేమను బాబా ఎప్పుడూ కూడా సాయి లీలలను ఎవరైతే పఠిస్తూ గానం చేస్తూ ఉంటారో వారికి ఎప్పుడూ కూడా ఆయన తోడుగా నిలబడి ఉంటాడు. ఇది నిత్య సత్యం. కొందరు అనుకోవచ్చు, అయ్యయ్యో మాకు ఎప్పటి నుండో ఎన్నో సమస్యలు కష్టాలు ఉన్నాయండి, ఇప్పటి వరకు కూడా మేమైతే ప్రతిరోజు బాబా గారికి పూజ చేసుకుంటున్నాం, అలాగే మా సమస్య ఏమిటో ఆయనకి ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటున్నాం, అలాగే కొన్ని బాబా గారికి సంబంధించినటువంటి పూజలు చేస్తున్నాం, సాయి లీలామృతం పఠిస్తున్నాం, అయినప్పటికీ కూడా మాకు మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదండి. మా కష్టాలు సమస్యలు ఎప్పుడూ ఒకేలా ఉంటున్నాయి, కానీ వాటి వలన మాకు ఏమాత్రం ఉపశమనం లభించడం లేదు. అలాగే మేము గురువారం గురువారం బాబాగారికి పూజ చేసుకుంటున్నాం, బాబాగారికి వెళ్ళి బాబాగారిని దర్శించుకుంటున్నాం, అయినా కూడా ఎన్నో సందేశాలను వింటున్నాం, ఒక శుభవార్త విన్నది లేదు, మా జీవితంలో ఎలాంటి మార్పు చూసింది లేదు అని ఎంతోమంది అనుకోవచ్చండి. కానీ ఒకటైతే నిత్య సత్యం ఏమిటంటే, మన కర్మ తీరిన వేళ నిజంగా అంటే మనకు తెలియకుండా మనం ఏదైనా కానీ చిన్న పా చిన్నపాటి పొరపాట్లు అయితే చేయడం సహజం కదా. మానవ జన్మ అన్నాక మనకు తెలియకుండా పూర్వజన్మలో మనం చేసినటువంటి తప్పులను బట్టో లేదంటే మంచి బట్టో ఏదో ఒకటైతే మనకైతే తెలియని విధంగా చిన్న చిన్న పొరపాట్లు చేసుంటాం. కాబట్టి అలాంటి వాటికి తగినటువంటి అంటే అవన్నీ కూడా ఆ కర్మ ఫలితాన్ని మనం ఖచ్చితంగా నిక్కాసుగా పూర్తిగా అనుభవిస్తే తప్ప మనకున్నటువంటి కర్మ తీరిపోదు. కాబట్టి అది తీరేంత వరకు మనం వేచి చూడాలి తప్పితే ఈలోపే మనం తొందరపడిపోకూడదు. కొంతమంది వెంట వెంటనే అంటే వారికి ఎక్కువ సమస్య వలనో తెలియదు కానీ, లేదంటే వారి కోరిక వెంటనే నెరవేరాలని తెలియదు కానీ ఎక్కువగా ఆత్రం పడిపోతూ ఉంటారు. అయ్యో మాకు అనుకున్న కోరిక నెరవేరలేదు కాబట్టి బాబాగారు కోరిక నెరవేర్చలేదు, ఇప్పుడు saibaba గారిని కాకుండా ఇంకొక వేరే దైవాన్ని పూజిద్దామని చెప్పి ఆ దైవాన్ని పూజించి మరలా ఆ దైవాన్ని దో దూషించి ఇలా ఏ దైవం అయితే కోరికలు నెరవేరుస్తాడో ఆ దైవాన్ని పట్టుకుంటే కాదండి మన పని అవ్వదు. ఎప్పుడైనా కానండి మన కర్మను అంటే మన కర్మ పూర్తిగా తొలగిపోతేనే ఏ దైవానుగ్రహం అయినా సరే మనకు కలుగుతుంది. అది బాబాగారు కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారు కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, ఎవరైనా కానీ మనం నమ్మి కొలిచినటువంటి ఒక దైవాన్ని ప్రతినిత్యము కూడా చివరి వరకు ఆయనపై నమ్మకాన్ని ఏర్పరచుకుంటే మనను మనల్ని ఏ సమయంలో అయినా సరే మనం ఎంత కష్ట సమయంలో ఉన్నా కూడా గట్టెక్కించేందుకు తప్పకుండా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక కోరిక నెరవేరినప్పుడు లేదంటే సమస్య నుండి మనం బయటపడనప్పుడు కాస్త మనల్ని మనమే ధైర్యపరుచుకొని మనకు మనమే నచ్చ చెప్పుకొని జాగ్రత్తగా ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉండి ముందుకు వెళ్ళడమే తప్ప మనం చేయవలసినటువంటి పెద్ద పనేం లేదండి. అన్నీ కూడా మనం చేయాల్సినటువంటి పని అంటూ ఒకటి ఉంది. అదేమిటంటే విపరీతమైనటువంటి శ్రద్ధాభక్తి, అలాగే నమ్మకం, భగవంతుడి పట్ల నమ్మకాన్ని ఏర్పరచుకుంటే చాలు. ఆయన మనకు ఏదో ఒక విధంగా ఒక సమయానికైతే తప్పకుండా మనల్ని రక్షిస్తాడు అని చెప్పి మనకు మనమే ఒక మంచి నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడు మనకు ధైర్యం వస్తుంది. నువ్వు నీ కన్నీళ్లను ఇతరుల నుండి దాచవచ్చేమో కానీ నా నుండి ఎప్పటికీ కూడా దాచలేవు అంటున్నారు బాబాగారు. నిజమండి అది. మన మనసులో మనం దేని గురించి అయితే దుఃఖ దుఃఖం చెందుతూ ఉన్నామో, దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నామో అది మన చుట్టూ ఉన్న వారి నుండి దాచిపెట్టవచ్చేమో కానీ బాబా దగ్గర మాత్రం దాచిపెట్టే అవకాశమే లేదు. ఎందుకంటే మన మనసులో ఉన్నటువంటి భావన కూడా ఆయన పసిగట్టేస్తాడు. వెంటనే మన భావన కానీ లేదంటే మనం ఆలోచించేటటువంటి విధానంతో సహా మొత్తం ఆయన ప్రతి ఒక్కటి కూడా కనిపెట్టేస్తాడు. ఎందుకంటే బాబా అంటున్నారు, నేను మీ హృదయంలో కూర్చొని ఉంటాను కాబట్టి మీ హృదయంలో మీరు ఆలోచించే విధానాన్ని బట్టి కూడా మీరు ఎటువంటి స్వభావం కలవారో కూడా ఇట్టే పసిగట్టేస్తానంటున్నారు. అలాగే మీకున్నటువంటి సమస్య పట్ల మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉండి ఆ సమస్య నుండి మీరు బయటపడలేక ఆ సమస్యనే ఎక్కువగా ఆలోచించుకుంటూ ఇక దేనిపైన కూడా మీరు ధ్యాస అనేది నిలపలేక ఎక్కువగా మీకు మీరే ఏడుస్తూ ఉంటారు చూడండి. అప్పుడు నేనేం చేస్తాను తెలుసా? మీకు తెలియకుండా నేను కూడా లోలోపల ఏడుస్తూ ఉంటాను. మీరు సంతోషంగా ఉంటేనే నేను మిమ్మల్ని చూసి సంతోషిస్తూ ఉంటాను. మీకు ఏదైనా సరే ఒకటి చెప్తాను, గుర్తుంచుకోండి. అధైర్యపడవద్దు, సహనంతో శ్రద్ధా సబూరితో ఉండండి అని ఎందుకు చెబుతూ ఉంటానో తెలుసా? ఆ సమస్య నుండి మీరు ఆలోచించకూడదు, ఆ సమస్యను మీరు దృష్టిలో ఉంచుకోకూడదు. అలాగే సమస్య పట్ల మీకు అధైర్యం అనేది రాకూడదు అనే భావనతోనే మంచి మంచి మాటలను మీకు చెప్తూ ఉంటాను. కాబట్టి నా బిడ్డ, నీ బాధను నేను చూడలేకపోతున్నాను. నువ్వు ఏడుస్తూ ఉంటే నేను కూడా లోలోపల ఏడుస్తూ ఉంటున్నాను. నీ సమస్య గురించి వదిలే. అలాగే నువ్వు దేని గురించి అయితే అంటే ఏ పని మీద అయితే దృష్టి సారించాలనుకుంటున్నావో ఆ పని పట్ల మాత్రమే నీవు దృష్టి సారించు. ఆ పనిలో నీకు విజయం వచ్చిందా రాలేదా ఆ విషయాన్ని పక్కన పెట్టి నీ వంతుగా నువ్వు ఎంతవరకు నీ ప్రయత్నం చేశావు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి నీ వరకు నువ్వు ప్రయత్నించావా లేదా, అసలు ఆ ప్రయత్నాన్ని మొదలు పెట్టావా లేదా, మొదలుపెట్టి దానిని నీ లక్ష్య దిశగా చేశావా లేదా, ఇవన్నీ కూడా నీవు ఆలోచించాలి. సమస్యలదేముంది, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేను ప్రతి ఒక్కటి కూడా సమస్య అనేది బాధ పెట్టాలనే చూస్తుంది తప్ప ఆ సమస్య నిన్నేమి సంతోష పెట్టాలని చూడదు. కానీ ఒకటైతే నిజం, ఏ సమస్య అయితే నీ చుట్టూ ఉంటుందో ఆ సమస్య నీకు అనేక విధాలైనటువంటి గుణపాఠాలు నేర్పిస్తుంది. అంటే నీ చుట్టూ ఉన్న వారి యొక్క స్వభావం నీకు తెలియజేస్తుంది. అలాగే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి బయటపడాలనేటటువంటి ఆలోచన విధానాలను నీకు నేర్పిస్తుంది, మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. అలాగే నలుగురితో ఏ విధంగా ఉండాలనేది తెలియజేస్తుంది. ముందు ముందు రోజుల్లో ఒకలా అంటే ఒక అలాంటి సమస్య వస్తే నీవు మరలా ఆ సమస్య నుండి ఎలా బయటపడాలి అనే దాన్ని కూడా నీకు నేర్పిస్తుంది. కాబట్టి ఒక్కొక్కసారి సమస్యలు రావడం కూడా మన మంచి కోసమే అని అనుకోవాలి. అంతే తప్ప సమస్య ఉంది, నాకు సంవత్సరాల తరబడి నుండి నా కోరిక నెరవేరడం లేదు, నా సమస్య నుండి నేను బయటపడటం లేదు అని అనుకోవడం కేవలం నీ మూర్ఖత్వం అవుతుంది. నీవు పడుతున్నటువంటి ప్రతి కష్టాన్ని నేనేమైనా చూడకుండా ఉండడం లేదనుకుంటున్నావా? నీవు అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టం కూడా నీవు చేసేటటువంటి సాధనను బట్టి ఉంటుంది. నిన్ను ఉత్తమమైనటువంటి శిఖరాన్ని చేర్చేందుకు నేను ఎంత తాపత్రయపడుతూ ఉంటానో నీకు తెలియదు. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో నీకంతా మంచి లాభాన్ని చేకూర్చబోతున్నాను. ఎందుకంటే నీలో నా పట్ల ఎక్కువగా సందేహభావం ఉంది, అలాగే అపనమ్మకం ఉంది. ప్రతీదీ కూడా ఈ బాబా ఒక కారణం కోసం మాత్రమే చేస్తాడు అని తెలుసుకోలేకపోతున్నావు, ఓర్పుతో ఉండలేకపోతున్నావు. కాబట్టే నీకు మరీ మరీ చెప్తున్నాను, హెచ్చరి ఇది నా ఇది నేను చేసేటటువంటి హెచ్చరిక అనుకుంటావో లేదంటే ప్రేమపూర్వకంగా నీకు చెప్తున్నటువంటి మాటలు అనుకుంటావో ఇక అది నీ ఇష్టం. ఎందుకంటే నీ మనసు ఏదైతే కోరుకుంటుందో అది నేను క్షణాల్లో నీకు అందించేటటువంటి బాధ్యత నాపై ఉంది. అది నీకు అందివ్వగలను కూడాను. కానీ ఎందుకు ఈ విధంగా ఆలస్యం చేస్తున్నాను అంటే అది నీకే ముందు ముందు రోజుల్లో తెలుస్తుంది. ఏదైనా కానీ నువ్వు సంతోషంగా ఉండాలి అనేదే నా ప్రయత్నం. అదేవిధంగా నీకోసం నేను ఏది కూడా ఆపను. తప్పకుండా నీకు కావాల్సింది నీకు అందిస్తాను. అంతవరకు నువ్వు ఏమాత్రం కూడా విపరీతమైనటువంటి ఆలోచన ధోరణికి గురవకుండా, అధైర్యపడకుండా పరమ శాంతితో ప్రతి ఒక్కటి కూడా వేచి చూస్తావని, రాబోయేటటువంటి రోజుల్లో నీకంతా మంచి జరగాలని, జరిగేలా ఈ సాయి చూస్తాడని నీకు గొప్ప అభయాన్ని అతి త్వరలోనే ప్రసాదిస్తాను. అంతవరకు నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండమ్మా, సంతోషంగా ఉండు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.